లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబంలో పెద్దగానే మంట రగిలింది. తేజస్వి యాదవ్, ఆయన స్నేహితులు రమీజ్ ఖాన్, సంజయ్ యాదవ్లు ఇద్దరూ కలిసి లాలూ ప్రసాద్ యాదవ్ కూతురైనటువంటి రోహిణి ఆచార్యని బయటికి పంపించే ఏర్పాట్లు, పైగా ఆవిడపై చెప్పు దాడులు కూడా జరిగినట్టు తెలుస్తుంది. చెప్పులతో దాడి చేశారు. నా తండ్రికి నేను కిడ్నీ ఇస్తే ఇలాంటి గౌరవం దక్కిందని ఆవిడైతే ఆవేదన వ్యక్తం చేసి నేను పార్టీ నుంచి, నా కుటుంబం నుంచి కూడా విడిపోతానని చెప్తాను. అయితే దీనికి తేజ్ ప్రతాప్ యాదవ్ కూడా స్పందించాడు. నాపై మీరు ఏదైనా కుట్రలు చేసుకోండి, నాపై ఎన్ని విమర్శలైనా చేసుకోండి, కానీ నా సోదర జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు, జయచంద్రకి ఇక్కడ సమాధి కట్టేస్తారంటూ ఆయనైతే సోషల్ మీడియా వేదిక ఎక్స్లో గట్టిగానే పోస్ట్ పెట్టారు. అలాగే ఒక సమావేశంలో కూడా మాట్లాడారు. నా సోదరి వైపు వస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను హింసించారు, నన్ను పార్టీ నుంచి బయటికి తోసేశారు, అయినా నేను భరించాను. బహుశా తేజస్వి కూడా తెలియకపోవచ్చు, ఆ చుట్టూ ఉన్నటువంటి వారు నా కుటుంబాన్ని ముక్కలు చేసేశారు, నా సోదరుపై చెప్పులు దాడి చేశారు. నా సోదరు గురించి మాకు తెలుసు బాగా. అదే కనుక జరిగితే వాళ్ళపై చర్యలు చాలా గట్టిగా తీసుకోవాలి, మేము తీసుకుంటాం. ఇది ఒక కుటుంబానికి చెందింది, ఒక మహిళకి చెందింది, ఒక రాష్ట్ర ప్రతిష్టకి చెందినటువంటి విషయం. దీన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఒక మహిళ, అది మా కుటుంబంలోనైనా సరే, వేరే వాళ్ళ కుటుంబంలోనైనా సరే, మహిళలకి జరిగినటువంటి అన్యాయానికి మేమైతే స్పందిస్తాం, ఊరుకునేది లేదంటూ తేజ్ ప్రతాప్ యాదవ్ అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఆవిడ కూడా చాలా ఆవేదనగా మాట్లాడింది. నేను బయటికి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఎవరు అంటే తేజస్వి యాదవ్ చుట్టూ ఉన్నటువంటి రమీజ్ ఖాన్, సంజయ్ యాదవ్. వీళ్ళిద్దరూ పార్టీని భ్రష్టు పట్టించేశారు, ఇప్పుడు కుటుంబాన్ని కూడా భ్రష్టు పట్టించేస్తున్నారు. నాపై చెప్పులు దాడి చేయించారు. నా తండ్రికి నేను కిడ్నీ ఇస్తే నా కిడ్నీ మురికి కిడ్నీ అన్నారు. ఆ మురికి కిడ్నీ ఈరోజు నా తండ్రిని బ్రతికిస్తుంది. నా అత్తమామల్ని, నా భర్తని, నా పిల్లల్ని ఎవరి అనుమతులు తీసుకోకుండా ఇచ్చినందుకు నాకు తగిన బుద్ధి వచ్చింది, నాకు తగిన బుద్ధి చెప్పారు అంటూ ఆవిడైతే ఎమోషనల్గా ఒక పోస్ట్ పెట్టి ఏడ్చుకుంటూ ఈ పార్టీ వద్దు, ఈ కుటుంబము వద్దు అనుకుంటూ వదిలేసి వెళ్ళిపోయారు.